అందరికీ నమస్కారం. ఉన్నట్టుండి రెండు మందార మొక్కలు పూలు పూయడం ఆపేశాయండి. అదేంటో మరి, రెండు కూడా ఒక్కసారే పూలు పూసాయి, రెండు కూడా ఒక్కసారే పూలు పూయడం మానేశాయి. మరి రెండు అనుకోని ఇలా చేశాయో నాకైతే తెలియట్లేదు. చిన్న కుండీలలో కూడా ఈ వెరైటీని తెచ్చుకొని పెంచుకోవచ్చు అని నేను వీటి గురించి ఒక వీడియో చేశాను. పూజ కోసం అయితే ఈ పూల మొక్కలు తెచ్చుకోండి, చాలా చక్కగా పూలు పూస్తాయి, ప్రతిరోజు కూడా పూలను ఇస్తూ ఉంటాయని చెప్పి నేను వీటి గురించి రీసెంట్గా ఒక వీడియో చేశాను అనమాట. అప్పుడు తీసిన వీడియో పిక్ని మళ్ళీ ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను. అప్పుడు ఎంతో బాగా పువ్వులతో కలకల్లాడుతున్న రెండు మొక్కలు ఈ మధ్య కొంచెం మెల్లిమెల్లిగా డల్ అయిపోయి పువ్వులు పూయడం కంప్లీట్గా మానేశాయి. నేనైతే కొన్ని రోజులు వెయిట్ చేశాను, ఎందుకంటే కొన్ని మొక్కలకి ఏంటంటే ఫ్లవరింగ్ అనేది కంటిన్యూస్గా వచ్చిన తర్వాత కొన్ని రోజులు అనేది అవి గ్యాప్ తీసుకుంటాయి. మళ్ళీ అనేది చిగులు రావడము, ఫర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత మొగ్గలు రావడము, పువ్వులు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. నేను అందుకే కొన్ని రోజుల వరకు వెయిట్ చేశాను. ఇప్పుడు చూపిస్తాను వాటి కండిషన్ ఎలా ఉందని. ఇదిగోండి, ఇంతకుముందు మీరు చూశారు కదా ఆ రెండు మొక్కలు, ఇప్పుడు అవే మొక్కలు అనమాట. ఈ రెండు చూస్తే అస్సలు నమ్మలేం కదా, ముద్దు ముద్దుగా ఎంత క్యూట్గా ఉన్న మొక్కలు కాస్త చాలా అంటే చాలా డల్గా అయిపోయాయి. ఇక్కడ మీరైతే ఇంకా చూస్తున్నప్పుడైతే కొంచెం చిగుర్లు వస్తున్నాయి, మొగ్గలు వస్తున్నాయండి. ఇంకా ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే మరీ దారుణంగా ఉండినాయి అన్నమాట ఈ మొక్కలైతే. వాటికి ఒకటి మెయిన్ రీజన్ ఏంటంటే, మనం ఇలా కుండీలలో లేదంటే టబ్స్లలో మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, కొన్ని రోజుల తర్వాత మట్టి బలం అనేది తగ్గుతూ ఉంటుంది. అలా బలం తగ్గినప్పుడు మొక్క అనేది డల్ అవ్వడము, పెస్ట్కి చాలా ఈజీగా అటాక్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ అసలు విషయం చెప్తాను. ఈ రెండు మొక్కలకి ఒక్కటేసారిగా మీలీబగ్ అనేది అటాక్ అయింది. పక్క పక్కనే పెట్టాను కదా, ఒక మొక్క నుంచి ఇంకొక మొక్క కూడా చాలా ఈజీగా అటాక్ అవ్వడం వల్ల మొక్క కొంచెం సఫర్ అయింది. నేను ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లోనే ఈజీగా ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసుకొని వాటికి రెగ్యులర్గా ఇస్తూ ఉండడం వల్ల చాలా వరకు పెస్ట్ని కంట్రోల్ చేశాను. ఇంకా కొన్ని రకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు నేను ఒక పవర్ఫుల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఈ మొక్కలకి ఇవ్వబోతున్నాను. ఎందుకంటే మొక్కలు చాలా డల్గా ఉన్నాయి కాబట్టి వాటికి కొంచెం స్ట్రాంగ్గా ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వాలి. కంపల్సరీగా సాలిడ్ కంపోస్ట్ కూడా ఇవ్వాలండి. సాలిడ్ కంపోస్ట్తో పాటుగా ఇంకా neem cake powder, Epsom salt, seaweed granules, bone meal అవి కూడా ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత ఈ ఫర్టిలైజర్ ఇస్తేనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. జస్ట్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినంత మాత్రాన మొక్కలు ఇప్పుడు కూడా అంత హ్యాపీగా హెల్తీగా ఉండవు. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానంటే ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నాను, ఇంకా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ తీసుకున్నాను. ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వల్ల ఇంతకుముందు మీరు చూసారు కదా, లీవ్స్ అనేది కొంచెం డల్గా ఉన్నాయి, లైట్ గ్రీనిష్ కలర్లోకి ఉన్నాయి, అంత హెల్దీగా లేవు కదా. లీవ్స్ అనేది గ్రీన్ కలర్లోకి చేంజ్ అవుతాయి. ఆ తర్వాత వచ్చేసి మనకి పువ్వులు కావాలి, మొగ్గలు రాలిపోకుండా ఉండాలి, పువ్వులు ఎక్కువ క్వాంటిటీలో రావాలి, కంప్లీట్గా పువ్వులు పుయ్యాలి, ఇంకా ముడుచుకుపోకూడదు అని చాలా ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదా. ఆ ప్రాబ్లమ్స్కి అన్నిటికీ సింపుల్ సొల్యూషన్ ఏంటంటే ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను ఒక వీడియో అనేది చేస్తాను. ఈ వీడియోలో మాత్రం చిన్న టిప్ అనేది చెప్తాను. ఇది ఎలా వాడుకోవాలంటే ఒక లీటర్ వాటర్ తీసుకొని వన్ టీ స్పూన్ వరకు ఎప్సమ్ సాల్ట్ తీసుకొని వాటర్లు వేసుకొని కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. కాకపోతే నేను చెప్పినట్టుగా కొంచెం స్ట్రాంగ్గా ఫర్టిలైజర్ ఇవ్వాలి కాబట్టి రెండు కలిపి ఇస్తున్నాను. ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, ఇది ఇచ్చిన తర్వాత మన మొక్కలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా అంటే ఏమి కాదండి, నన్ను నమ్మండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ఇలా డోసేజ్ కూడా చూసి జాగ్రత్తగా ఇస్తే మొక్కకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండనే ఉండదు. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఎఫ్ఎఫ్జే అంటే మాగిన అరటి పండ్లు, బెల్లం రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఫిఫ్టీన్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకుంటే ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మీరు ఎన్ని రోజుల వరకైనా సరే వాడుకోవచ్చు, అస్సలు అంటే అస్సలు పాడవ్వదు. వీటి గురించి తెలుసుకోవాలంటే ఆల్రెడీ ఒక వీడియో చేశాను. మళ్ళీ ఇంకా డీటెయిల్స్తో మీకు కావాలంటే మాత్రం ఒక్క కమెంట్ చేయండి, మీకోసం ఒక స్పెషల్ వీడియో అనేది చేస్తాను. పూల మొక్కలకైతే అద్భుతంగా పనిచేస్తుందండి. అసలైతే మీకు రిజల్ట్ కూడా ఇన్స్టెంట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా రెండు కలిపి ఇవ్వండి. మరి ఎలా కలుపుకోవాలో చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక లీటర్ వాటర్ తీసుకొని ఒక టీ స్పూన్ వరకు ఎప్సమ్ సాల్ట్ తీసుకొని అందులో త్రీ ఎంఎల్ వరకు ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ తీసుకొని రెండు బాగా కలిసేలాగా వాటర్లో కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. మొక్క పైన స్ప్రే చేయండి, అలాగే మట్టిలో కూడా ఇవ్వండి. ఎందుకంటే లీవ్స్ ద్వారా కూడా తొందరగా ఈ ఫర్టిలైజర్ని మొక్కలు తీసుకోవాలంటే మాత్రం రెండు విధాలుగా ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేస్తే రిజల్ట్ అనేది మనకి ఇన్స్టెంట్గా కనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇలా మనం లిక్విడ్ రూపంలో ఇచ్చినప్పుడు మొక్క అనేది చాలా ఈజీగా తీసుకుంటుందన్నమాట. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మొక్క చాలా డల్గా ఉంది, అది తొందరగా కోలుకోవాలంటే మాత్రం ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనం రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. ఇది ఒక్కటే ఇచ్చేసి మానుకోకూడదు, మళ్ళీ వేరే ఫర్టిలైజర్ని కూడా మారుస్తూ ఉండాలి. అలా మారుస్తూ ఉన్నప్పుడు తనకి ఏదైనా సరే న్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఆ ఫర్టిలైజర్స్ ద్వారా తను తీసుకొని కోలుకోవడానికి ట్రై చేస్తుంది. మరి ఇది ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే నెలకి ఒక్కసారి మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే ఎప్సమ్ సాల్ట్ అనేది రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్ కాదు, ఎక్కువగా ఇస్తే కూడా లాభాల కంటే కూడా నష్టాలు ఉంటాయి కాబట్టి నేను చెప్తున్నాను. వీటితో పాటుగా ఇంకా మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలి. ఇది కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
మొక్కలు చాలా డల్గా ఉన్నాయని చెప్పేసి నేను కొమ్మ చివర్ల కట్ చేసి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చానండి. ఇది ఇచ్చిన తర్వాత చాలా చేంజ్ వచ్చేసింది. ఇందులో నైట్రోజన్తో పాటుగా ప్రోటీన్ ఉంటుంది, ఇంకా కొన్ని మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి. అవన్నీ మొక్కలకి చాలా అవసరము. ఇది ఏంటంటే మస్టర్డ్ కేక్. మస్టర్డ్ కేక్ అనేది మొక్కలకి చాలా మంచిది, ప్రతి ఒక్క మొక్కకి కూడా ఇవ్వచ్చు. వీటితో పాటుగా నేను ఇంకా వేరే ఫర్టిలైజర్ని కూడా కలిపి ఇచ్చానమాట. అదేంటంటే neem cake powder. Neem cake powder, mustard cake ఈ రెండు కలిపి నేను లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో ఇచ్చిన తర్వాత మొక్కలు చాలా తొందరగా కోలుకున్నాయి. అది ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాతనే ఇంతకుముందు మీకు చూపించాను కదా Epsom salt, fruit fermented juice fertilizer అనేది అది ఇచ్చాను అనమాట. అంటే ఇలా మనము ఫర్టిలైజర్స్ని ఎప్పుడు ఏది కావాలో ఆ స్టేజ్లో వాటికి అందిస్తూ ఉండాలి. అంటే కొమ్మలు కట్ చేసిన తర్వాత ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ని ఇవ్వాలి. ఆ తర్వాత మొగ్గలు రావాలి, పువ్వులు మంచిగా పోయాలంటే ఇప్పుడు నేను చూపించాను కదా ఎప్సమ్ సాల్ట్ ఇంకా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అని, ఏదైనా సరే పొటాషియం రిచ్ ఉన్న ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వాలి. అలా మనము ఎప్పుడు ఏది కావాలో అలా మారుస్తూ ఉంటేనే మొక్క హెల్తీగా బ్రతుకుతుంది. వీటి గురించి కూడా ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసి మీకు అవసరమైతే వెంటనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని మొక్కలకి ఇవ్వండి. మరి వీటితో పాటుగా నెలకు ఒకసారి కంపల్సరీగా సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలి కదా, ఈ విషయం మాత్రం మర్చిపోకండి. మీరు ఏ మొక్క తీసుకుంటున్నారో దానికి సరిపడా కంపోస్ట్, అది వర్మి కంపోస్ట్ అయినా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా ఏదైనా సరే చక్కగా డీకంపోజ్ అయిన తీసుకొని mustard cake powder, bone meal, Epsom salt, seaweed granules, neem cake powder ఇవన్నీ వేసి మీ దగ్గర ఉంటే కొంచెం ఎక్స్ట్రాగా సాఫ్ ఫంగిసైడ్ కూడా ఇవ్వండి. ఇక్కడ నేను ఎప్సమ్ సాల్ట్ కూడా ఇస్తున్నాను, గమనించారా? ఎప్సమ్ సాల్ట్ అనేది నేను సాలిడ్ ఫామ్లో ఇచ్చాను కాబట్టి అది స్లోగా మట్టిలో కలిసి మొక్క పైన రిజల్ట్ అనేది ఎక్కువ కాలం పాటు చూపిస్తుంది అనమాట. అదే లిక్విడ్ ఫామ్లో ఇవ్వడం వల్ల రిజల్ట్ అనేది ఇన్స్టెంట్గా ఉంటుంది. ఇది సాలిడ్ ఫామ్లో ఇచ్చాం కదా మళ్ళీ లిక్విడ్ ఫామ్లో ఇవ్వచ్చా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. ఏమి కాదండి, చక్కగా ఇవ్వండి. మరి మొక్కకి పెస్ట్ అటాక్ అయిందని చెప్పాను కదా, అప్పుడు నేను ఏం చేశానంటే మిగతా హోమ్ మేడ్ పెస్టిసైడ్స్తో పాటుగా ఇలా పాలు, కలబంద, నూనె, షాంపూ కలిపేసి ఇన్స్టెంట్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి మొక్కకి ఇచ్చాను. ఇది ఇచ్చిన తర్వాత కూడా మొక్క తొందరగా కోలుకుందండి. వీటి గురించి కూడా వీడియో ఉంది, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అన్ని మొక్కలకి ఇవ్వచ్చు ఈ ఫర్టిలైజర్ని. ఇదైతే ఫర్టిలైజర్గా, ఫంగిసైడ్గా, పెస్టిసైడ్గా కూడా వర్కౌట్ అవుతుంది. వీటి గురించి కూడా వీడియో ఉంది, ఒక్కసారి ఓపికను చేసుకొని వీడియోని చెక్ చేసి అవసరమైతే మీరు కూడా వాడుకోండి. చూశారు కదా, బాధపడుతున్న నా మందార మొక్కలకి నేను ఎలాంటి కేర్ తీసుకున్నానో మీకు చూపించాను కదా. ఒకవేళ మీ మొక్కలు కూడా ఇలా బాధపడుతూ ఉంటే నేను చెప్పిన చిట్కాలు నచ్చితే మీరు కూడా పాటించండి. వీడియోని చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.